ఆంధ్రప్రదేశ్లో రోజుకొక సంఘటన, హత్యలు, అత్యాచారాలు, మరీ ముఖ్యంగా మహిళల మీద దాడులు రోజు ఇక్కడ దగ్గర బయటకు వస్తూనే ఉన్నాయి రెగ్యులర్గా. అఘాయిత్యాలు, ఐదు నెలల పసికందు మీద అఘాయిత్యం, ఐదో తరగతి చదివే పసికందు మీద అఘాయిత్యం చేసి పెడితే ఇప్పటికీ మృతదేహం దొరకలే. నిన్నటికి నిన్న ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం నూతిపాడు దగ్గర ఒక విద్యార్థిని అత్యాచారం చేస్తే అడిగే దిక్కు లేదు, ప్రభుత్వం ఎక్కడ సీరియస్గా తీసుకున్నట్లేదు. అధికారంలోకి రాకముందు అసలు ఆ పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తి ఆయన ఊగి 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 జుట్టులో చేయి పెట్టి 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 ఒక్క దాని మీద ఇప్పుడు స్పందించింది లేదు. ఆడవాళ్ళ శాంతి భద్రతల నేను చూసుకుంటా, నేను చూసుకుంటా, నాకు వదిలే, నేను చూసుకుంటా, నాకు వదిలే అని చెప్పి ఎన్ని మాటలు అన్నాడు. చివరికి చూస్తే ఆయన నియోజకవర్గంలోనే ఒక దళిత బాలిక మీద తెలుగుదేశం పార్టీ నాయకుడు మరో మహిళ సహకారంతో ఏకంగా అత్యాచారం చేసి ఆ పాప అపస్మారక స్థితిలోకి పడితే వేసుకొని ఎక్కడికో తీసుకోబోతుంటే ఆడ ప్లాస్టిక్ బట్టలు వేసుకునే వాళ్ళు పోలీసులకు పట్టించారు వాళ్ళు. మరి దేని మీద స్పందించలేదు పవన్ కళ్యాణ్. మరి దీని మీద స్పందించారు అని చెప్పి అయితే తెలుగుదేశం పార్టీ పత్రికలు రాసుకుంటూ వచ్చాయి. ఆయన ట్విట్టర్ ట్విట్టర్లో అయితే లేదు, మరి వాళ్ళ పార్టీ ప్రకటనగానే ఏమైనా రిలీజ్ చేసినట్లయితే లేదు. మరి ఆ తెలుగుదేశం పార్టీ మీడియా ఛానళ్ళకి ఏమైనా కండెమ్ చేసుకుంటూ ప్రకటన పంపించారేమో తెలియదు, బట్ పంపించారట, దీని మీద స్పందించారట, అత్యంత బాధాకరం అని చెప్పారట. ఆ చికిత్స తీసుకుంటున్న బాలికకు అన్ని రకాల వైద్య సేవలు అందించండి అని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేశారట. ఇటువంటి అందరూ కూడా ఖండించండి అని పవన్ కళ్యాణ్ చెబుతూ ఉన్నారు. అధికారంలో ఉండి మీరు ఖండించి, మాలాంటి సామాన్యులు ఖండించి సీరియస్గా యాక్షన్ తీసుకునేవారు సార్. ఇంకా పట్టుకొని నాలుగు బెత్తం దెబ్బలన్నీ వేసేవాళ్ళు కావాలి కదా. అవును, పవన్ కళ్యాణ్ వాళ్ళ మేనల్లుడు ఏడున్నారు, సాయిధరమ్ తేజ్, A P in safe hands. ఇప్పుడు ఏం స్పందించరా? ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ అంటే ఏది? ఇదేనా సేఫ్ హ్యాండ్స్ అంటే? రోజుకు అఘాయిత్యమా? సాయిధరమ్ తేజ్ మీ మామగారి నియోజకవర్గంలో, తాను ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలోనే మరో దారుణమైన సంఘటన జరిగింది. కనీసం అప్పుడు ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ అన్నారు. ఇప్పుడు ఇటువంటి జరుగుతూ ఉంటే ఖండించనన్నంటే ఖండించండి, మీ మామ అడుగుతూ ఉన్నారు. ఆయన ఫస్ట్ టైం లేండి ఖండించాడట. ఇప్పటివరకు ఏ సంఘటన మీద నోరు విప్పింది లేదు. ఇప్పాల్సి వచ్చి తలకాయ కిందకి పెట్టుకొని ముక్కుతో ఏదో మాట్లాడుకుంటూ పోతూ ఉంటారు. మా మాట్లాడేది ఆయనకు అర్థం కాదు, పక్కన వాళ్ళకి ఏమర్థం కాదు.
ఎవరికైనా అర్థమైతే ప్రశ్నలు అడుగుతారు, ఆయన మాట్లాడేది ఆయనకు అర్థం కాదు, ఇంగ్లీష్ వాళ్ళకి అర్థం కాదు. అందుకని ఏదో చెప్పే చెప్పి పోతూ ఉంటాడు. ఆంధ్రప్రదేశ్లో ఇన్ని జరిగితే ఒక్కసారి కూడా స్పందించలేదు. మరి ఇప్పుడు స్పందించాడు మొత్తం మీద పిఠాపురంలో జరిగింది కాబట్టి అందరూ కూడా అంత కండెమ్ చేయండి. మరి ఆ సేఫ్ హ్యాండ్స్ ఆయన కూడా చెప్పండి, A P is in safe hands now అన్నారు. ఎంత దరిద్రమైన పాలన చేస్తూ ఉన్నారో. కనీసం ఒక ట్వీట్ అన్న వేసి ఆ సేఫ్ హ్యాండ్కి ప్రాయశ్చిత్తం తీసుకోవాలి స్వామి. ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ అని ఇచ్చే స్టేట్మెంట్ ఇచ్చారు కదా, దానికి ఒక ప్రాయశ్చిత్తం అన్నా చేసుకున్నట్లుంటుంది. ఈ పిల్లల మీద, మహిళల మీద, బాలికల మీద ఈ అఘాయిత్యాలు ఉన్నాయి కదా, వాటిని ఖండించుకుంటూ అన్న రెండు ట్వీట్లు వేసాను నేను.